అని మాది, దేవుడు మాది, అంత మాది. మేము మాట్లాడే పరగమని చేసి మేమే
ఇట్లా ఏ పక్క జరుగు, వాళ్ళు పోనీ ఇట్లా జరు.
డిస్ట్రిక్ట్ వాళ్ళకు ఏ సత్య వాళ్ళ వాళ్ళు ఉన్న వాళ్ళని గ్రౌండ్లో వాళ్ళని ఎట్లా వాళ్ళు అటు వెళ్ళిపోమనాలి, పొమ్మని అందరినీ.
అప్పుడు ఒక భక్తుడు వచ్చాక టికెట్ కొంటారు, అడ్డుకుంటారు మీరు? అడ్డుకుంటారు కదా. నేను వచ్చాడ కొనేటోని పట్టుకొని ఇట్లా నువ్వు కొనకు అంటే అడ్డుకున్నట్టు. నేను వచ్చే భక్తులకు ఫ్రీగా ఉంది వెళ్ళండి అని చెప్తున్నా, ఒక సమాచారం ఇస్తున్నా.
ఎండోమెంట్ వాళ్ళు వాళ్ళ టికెట్ వాళ్ళు ఇస్తారు, నువ్వు ఫ్రీ ఉంది, నువ్వు చెప్పనీకి నీకేం అథారిటీ ఉన్నది?
మాకు ఇప్పటి నుంచి అథారిటీ ఉంది.
ఏమున్నది?
ఇప్పుడు బాధ్యత వాళ్ళు గుంజుకు గవర్నమెంట్ ఎట్లా వచ్చింది? మా విలేజ్ లోట్లు లో లోట్లు వేయలేరా
అంటే నీకు దోచం చేయనీకున్నా అనుకునేది.
సార్? నాకు
ఇప్పుడు ఇంకో ఫర్ ఎగ్జాంపుల్ ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఇప్పుడు ఒక ముప్పై మంది ఉన్నాం, ఇప్పుడు ఒక ముప్పై మంది ఉన్నాం, ఇంకొక వంద మందిని తీసుకోవడం పెద్ద సమస్య కాదు. బట్ అది కాదు కదా పరిష్కారం. ఇక్కడ ఈ పక్క ఫ్రీ ఉన్నది పోరి దర్శనం, ఫ్రీ దర్శనం ఉన్నది పోరి, ఫ్రీ దర్శనం ఉన్నది.
కమిషనరు దేవాదాయ ధర్మాదాయ శాఖ హైదరాబాద్ గారి ఉత్తర్వుల మేరకు ఈ దేవాలయంను దేవాదాయ శాఖ పరిధిలో తీసుకోవడం జరిగినది. ఈ రోజు నుండి ఎల్లమ్మ దేవాలయము వెల్లుల్ల గ్రామము మెట్టుపల్లి మండలం యందు ఈ దేవాలయంలో దేవాదాయ శాఖ తరపున టికెట్లు ప్రారంభించడం మొదలు జరిగినది. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు జరగకుండా గతంలో మాదిరిగానే టికెట్లు నిర్వహించడం జరుగుతున్నది.